కుజ చంద్రులతో పట్టిందల్లా బంగారం. ఈ రాసుల వారికి కోటీశ్వరుల యోగం. ఈ 3 రోజులు కీలకం. ఈ నెల 30 డిసెంబర్ 1, 2002 తేదీల్లో కుజ చంద్రగ్రహాల మధ్య రాశి పరివర్తన జరుగుతోంది. కుజుడు అధిపతి అయిన వృశ్చిక రాశిలో చంద్రుడు, చంద్రుడు అధిపతి అయిన కర్కాటకంలో కుజుడు సంచరించడం వల్ల ఈ పరివర్తన యోగం ఏర్పడింది. ఈ పరివర్తన జరిగేది 3 రోజులే అయినప్పటికీ దీని ఫలితం మాత్రం కనీసం పక్షం రోజుల పాటు కొనసాగుతుంది. ఈ పరివర్తన యోగం చంద్ర మంగళ యోగమనే ధన యోగాన్ని కలిగిస్తుంది. దీనివల్ల ఆదాయం బాగా పెరగడంతో పాటు ఆదాయ వృద్ధి కోసం చేసే ప్రతి ప్రయత్నమూ కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కర్కాటకం, కన్యా, తుల, వృశ్చికం, మకరం, మీన రాశుల వారికి తప్పకుండా ఆకస్మిక ధన ప్రాప్తి కలిగే అవకాశం ఉంటుంది. కర్కాటకం రాశ్యధిపతి చంద్రుడికి పంచమాధిపతి కుజుడితో పరివర్తన జరిగినందువల్ల ఈ రాశివారు ఆదాయపరంగా ఏ ప్రయత్నం తలపెట్టినా తప్పకుండా సత్ఫలితాలనిస్తుంది. ఆకస్మిక ధన ప్రాప్తికి బాగా అవకాశం ఉంది. ఆస్తి వివాదం పరిష్కారమై భూ లాభం కలుగుతుంది. ఆస్తిపాస్తుల విలువ బాగా పెరుగుతుంది. ఉద్యోగంలో జీతభత్యాల పెరుగుదలకు సంబంధించిన శుభవార్తలు వింటారు. వృత్తి వ్యాపారాల్లో కార్యకలాపాలతో పాటు రాబడి బాగా పెరుగుతుంది. సంతాన యోగానికి అవకాశం ఉంది. కన్యా ఈ రాశికి లాభాధిపతితో తృతీయాధిపతికి పరివర్తన జరగడం వల్ల ఆదాయపరంగా, ఉద్యోగపరంగా అంచనాలకు మించిన వృద్ధి, పురోగతి అనుభవానికి వస్తాయి. వృత్తి వ్యాపారాల్లో కార్యకలాపాలు బాగా పెరిగి విశ్రాంతి దొరకని పరిస్థితి ఏర్పడుతుంది. ప్రయాణాల వల్ల బాగా లాభం ఉంటుంది. ఏ ప్రయత్నం తలపెట్టినా విజయం సాధించడం జరుగుతుంది. ఉద్యోగ, పెళ్లి ప్రయత్నాల్లో సానుకూల ఫలితాలు పొందుతారు. ఆస్తిపాస్తుల విలువ బాగా పెరుగుతుంది. మంచి పరిచయాలు ఏర్పడతాయి. తుల ఈ రాశివారికి ధన దశమాధిపతుల మధ్య పరివర్తన జరిగినందువల్ల కెరీర్ పరంగా ధన ధాన్య సమృద్ధి కలుగుతుంది. ఉద్యోగంలో హోదా, జీత భత్యాలు అంచనాలను మించి పెరుగుతాయి. మరింత మంచి ఉద్యోగంలోకి మారడానికి అవకాశం ఉంది. ఉద్యోగులకు డిమాండ్ బాగా పెరుగుతుంది. నిరుద్యోగులకు భారీ వేతనాలతో కూడిన ఉద్యోగం లభిస్తుంది. మాటకు విలువ పెరుగుతుంది. వృత్తి ఉద్యోగాల రీత్యా ఇతర దేశాలకు వెళ్లవలసి వస్తుంది. ఆదాయం వృద్ధి చెందుతుంది. వృశ్చికం రాశ్యధిపతి కుజుడికి భాగ్యాధిపతితో పరివర్తన జరిగినందువల్ల నిరుద్యోగులు విదేశీ ప్రయత్నాల్లో అనుకోని విజయాలు సాధిస్తారు. ఉద్యోగులకు కూడా విదేశాల నుంచి ఆఫర్లు అందుతాయి. పితృవర్గం నుంచి భూలాభం కలుగుతుంది. ఆస్తి వివాదాలు, కోర్టు కేసులు సానుకూలంగా పరిష్కారమవుతాయి. వృత్తి ఉద్యోగ బాధ్యతల్లో భాగంగా విదేశాలకు వెళ్లవలసి వస్తుంది. కుటుంబంలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి.
అనేక వైపుల నుంచి ఆదాయం వృద్ధి చెందే అవకాశం ఉంది. మకరం, ఈ రాశికి సప్తమ లాభాధిపతుల మధ్య పరివర్తన చోటు చేసుకున్నందువల్ల సంపన్న కుటుంబానికి చెందిన వ్యక్తితో పెళ్లి సంబంధం కుదురుతుంది. ప్రేమ ప్రయత్నాల్లో తప్పకుండా విజయం సాధిస్తారు. భాగస్వామ్య వ్యాపారాలను ప్రారంభించడానికి సమయం బాగా అనుకూలంగా ఉంది. ఆస్తి సమస్యలు పరిష్కారమవుతాయి. గృహ, వాహన ప్రయత్నాలు సఫలం అవుతాయి. ఉన్నత వర్గాలతో సత్సంబంధాలు ఏర్పడతాయి. ఆర్థిక, ఆరోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. మీనం, ఈ రాశికి పంచమ, భాగ్య స్థానాధిపతుల మధ్య పరివర్తన జరిగినందువల్ల పట్టిందల్లా బంగారం అవుతుంది. షేర్లు, స్పెక్యులేషన్లు, ఆర్థిక లావాదేవీలు కనక వర్షం కురిపిస్తాయి. అదనపు ఆదాయ మార్గాలు ఆదాయాన్ని బాగా పెంచుతాయి. పిల్లలు బాగా పురోగతి చెందుతారు. సంతాన యోగానికి అవకాశం ఉంది. ఉద్యోగ, పెళ్లి ప్రయత్నాల్లో శుభవార్తలు వింటారు. లాభదాయక పరిచయాలు ఏర్పడతాయి. వృత్తి, వ్యాపారాలు లాభాల దిశగా సాగుతాయి. ఉద్యోగంలో అందలాలు ఎక్కుతారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.